పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము రావడం జరిగింది. ఇందల్వాయి మండలంలోని కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ మన ఇందల్వాయి మండలంకి ఇస్తేనే మనకు గౌరవ ప్రతిష్టలు మరియు అన్నీ ఉండాలి అనుకుంటే ఈ పార్లమెంట్లో ఏడు మండలాల కంటే ఎక్కువ మనం అధిక మెజారిటీ ఇచ్చి మన గౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇందల్వాయి మండలం మరియు ఇందల్వాయి మండలంలో మీకు ఎలాంటి లోటు పాటు లేకుండా చూసుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి మాకు ఈ రోజు ఇక్కడ మీరు విచ్చేయడము మరియు పార్లమెంట్ ఎలక్షన్లో మేము మీకు అధికంగా మెజారిటీ ఇస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం సార్. ఈ విషయం తెలియజేస్తున్నా, మన ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకోవడమే కాదు, రేపు ప్రతి ఒక్క కార్యకర్తను, కష్టపడే కార్యకర్తను గుర్తించి మీరు ఈ నెల రోజులు వీళ్ళందరినీ అలర్ట్ చేస్తే తప్పకుండా మీకు అధిక మెజారిటీని, అంటే ఇప్పుడు మనం శాసనసభ ఎన్నికలలో మీకు ఇచ్చిన అధిక ఇచ్చిన దానికంటే అధిక మెజారిటీని మనము ఇవ్వాలనుకుంటే రూరల్ కాన్స్టిట్యున్సీ మాకు, ఎందుకంటే పార్లమెంట్లో హైదరాబాద్ నుంచి రాగా మీరు ఫస్ట్ ఎంటర్ అయ్యేది మా ఇందల్వాయి మండలానికి. అంటే మా ఉద్దేశం కూడా ఒకటే సార్, మీకు ఎక్కువ మెజారిటీని మా మండలం ఇస్తేనే మాకు గౌరవం, మర్యాద. ఈ ఉద్దేశంతో మీ అందరికీ మీకు ఒకటి ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సింది మీరు మా మండలానికి. దయచేసి మా కార్యకర్తలందరినీ గుర్తించి మీకు సార్ ఎల్లవెల్లలా మా కార్యకర్తలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు భూపతి రెడ్డి గారికి కంకణ బదులై ఉన్నారు సార్. ఎందుకంటే ఒకటి చెప్తున్నా, తెలంగాణ ఉద్యమం విషయంలో పోరాటం చేసింది జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ భూపతి రెడ్డి గారనే అందరికీ తెలిసిన విషయం సార్, ఎవ్వరు చెప్పే అవసరం లేదు. నాకు తెలిసి తెలంగాణ ఎప్పుడో వచ్చింది సార్, కానీ నాకు మాత్రము డిసెంబర్ మూడు నాడే వచ్చింది సార్. ఎందుకంటే మీకు మీరు ఎమ్మెల్యే గెలవడము చాలా ఆ రోజు ఆనందపడ్డారు సార్. ఎందుకంటే ఎంతో ఉద్యమంలో ఎంతో అంటే మీరు మీ కాయ కష్టం అంతా ఇంత కాదు. మీ అందరికీ నేను మరి ఒకసారి తెలియజేస్తున్నాను. దయచేసి కొందరు కార్యకర్తలు సార్ మీతోని ఎందుకు ఈ విషయం మాట్లాడుతున్నానంటే గత మనకు నాలుగు నెలలైంది, కొందరు కార్యకర్తలు.
పార్లమెంటు ఎలక్షన్ సందర్భంగా మొదటిసారిగా ఇందల్వాయి మండలానికి రావడము, పోతే.
మీరు పాటుపడ్డ ఈ ఉద్యమంలో ఈరోజు మీరు ఎమ్మెల్యే గెలవడము రూరల్ కాన్స్టిట్యున్సీ ప్రజల
నుంచి ప్రజలకు తీసుకుపోయే విధంగా మేము కష్టపడి మీకోసం మేము ఎంత పని ఇడ్సబెట్టి కూడా మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మన కార్యకర్తలను కూడా ఎప్పుడు కూడా మీ దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కష్టంలో ఉన్ననాడు మేమందరం మీ ఎమ్మట ఉన్నామన్నా. ఈరోజు ఇంతమంది చాలామంది ఉన్నారు. కాకపోతే అందరినీ కూడా ఒక సమాన దృష్టితో చూసి దయచేసి మమ్మల్ని ముందుకు జరుపుతారని చెప్పేసి మీరు మా వెనుక ఉండి మీ నాయకత్వంలో మేము ముందుండి పనిచేసి మీకు మెజార్టీ వచ్చే విధంగా మీకు రేవంత్ రెడ్డి అన్న గారి దగ్గర మీ పేరును నిలిపే విధంగా మేము కష్టపడతామని చెప్పేసి జీవన్ రెడ్డి అన్న కోసము జీవన్ రెడ్డి అన్నగారి కోసము మేము గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి మేము మాట ఇస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
సభను ఉద్దేశించి మన బాలసన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా కూర్చున్నాం.
చాలా అదలేదేనా?
సుధాకర్ మాట్లాడాల్సిందిగా కూర్చున్నాం. సుధాకర్ ఎన్ఎస్సి గంగన్న గారిని మాట్లాడుతున్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి మా ప్రియతమ ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు శ్రీ భూపతి రెడ్డి అన్నగారికి, మరియు ముప్పదంగరెడ్డి అన్నగారికి, శేఖర్ గౌడ్ అన్నగారికి, మరియు వెంకటరెడ్డి అన్నగారికి, మున్పల్లి సాయిరెడ్డి అన్నగారికి, ప్రతి ఒక్కరి పేరు పేరున, మరి మా మండల అధ్యక్షుడు నవీన్ గౌడ్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు కార్యకర్తల సమావేశానికి మనము ఈరోజు హాజరైనామంటే మనము రేపు ఉన్నాయి కాబట్టి కార్యకర్తలమంతా కలిసి మెలిసిగా పనిచేసి కష్టపడి ఇదివరకు వచ్చినటువంటి మెజార్టీ కంటే, ఓట్ల మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీని సాధించడానికి మేము ముందు కష్టపడతామని చెప్పేసి హామీ ఇస్తూ, మరి మా దశరథ అన్న గారు చెప్పిండు భయపడవలసిన అవసరం లేదు అని. పది మంది మొన్నమననే భయపడలేదన్నా, ఇప్పుడు వందల మందిని చూస్తూ ఉంటే మాకు ఆనందంగా ఉంది. ఈరోజు ఇంతమంది సైన్యాన్ని పెట్టుకొని ఇంకా భయపడేది లేదు. ఖచ్చితంగా.
రూరల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటారు. దయచేసి మా ఇందల్వాయి మండలంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ సార్ ఒకటే, ఎలక్షన్ కంటే ముందు, ఎలక్షన్ తర్వాత మేము ఎల్లవేళలా కష్టపడడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు సార్. దయచేసి మా పాత కొత్త అనేది కాకుండా అందరితో మళ్ళీ తిరిగి మీరు ఒకపారి మాతోని మీటింగ్ అరేంజ్ చేసి మమ్మల్ని ఎలా వర్క్ చేయమంటారు, మమ్మల్ని ఎలా వర్క్ చేయమంటారు, మీకు ఎంత మెజారిటీ కావాలా, ఏ ఊర్లో ఎంత మెజారిటీ కావాలా, ఎక్కడ ఏ ఊర్లో మనకు మైనస్ అయిందో
ఆ నలుగురు ఆ నలుగురే ప్రతి ఊర్లో మెజారిటీ తెచ్చినాం. కానీ ఈ రోజు ఈ ఊరికి వంద మంది ఉన్నారు. ఈ రోజు ఒక్కొక్క బూతుకు రెండు వందల మెజార్టీ రావాలా. రెండు వందల మెజార్టీ వస్తే మనకు కాన్స్టిట్యున్సీలో యాభై వేల మెజార్టీ వస్తుంది. రెండు వందల యాభై బూతులు ఉన్నాయి మనకు. కాబట్టి మనం ప్రతి ఒక్కరము పనిచేయాలా. ఈ కొత్తగా వచ్చిర్రు పాతగా వచ్చిర్రు అని మనం చేయకపోతే మనది మన బూతుల్లో ఏర్పడుతుంది. ప్రతి బూత్ నుండి మినిమం రెండు వందల యాభై మూడు వందల ఓట్లు రావాలని చెప్పేసి నా మనవి. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. జీవన జీవన్ రెడ్డి అన్నను గెలిపిద్దాం. మన భూపతి రెడ్డి గారి సార్ పేరు నిలబెడదామని.
ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయాలో మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మేము దాన్ని ముందుకెళ్ళి ఈ మండలంలో ఉన్న ప్రతి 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 కార్యకర్త మీకు రేపు జరగబోయే ఎలక్షన్లో ఇందల్వాయి మండలం అధిక మెజారిటీ ఇచ్చి మీకు మా గౌరవాన్ని మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత మా అందరిపై ఉంది. కాబట్టి మీ అందరి ఇన్స్ట్రక్షన్ మా అందరి ఇన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది సార్. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. భూపతి రెడ్డి అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ముందున్న నాతోటి కార్యకర్తలకు, అక్కలకు, చెల్లెళ్లకు మరియు ప్రెస్ బ్రదర్స్కి నా యొక్క నమస్కారం. మనము మన ఎమ్మెల్యేను ఇదివరకు అనుకునే వాళ్ళం, సీఎం అవుతాడా కాడా, తర్వాత మనకు ఎమ్మెల్యే కావాలని. ఎమ్మెల్యే సాధించుకున్నాం. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అవుతాడా కాదా తర్వాత సంగతి. మనం ఒక ఎంపీని సాధించుకుంటే చేదోడు వాదోడుగా ఉండి మనం అన్ని అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. జీవన్ రెడ్డి గారు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు లోలం మల్లాపూర్ బ్రిడ్జి అప్పుడున్న డి శ్రీనివాస్ గారు ప్రోత్సాహంతో అక్కడ లోల గుట్ట మీద ప్రతిసారి.
తాత ముత్తాతల నాడు కులాలను విభజించి మతాలను పెట్టుకొని మందు కట్టుకుంటా మనిషిని మానవిగా చేసేట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి ఆ యువతకు మనం ఇప్పుడు పిహెచ్ గురించి ఖచ్చితంగా చెప్పాలా. ఈ పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాముడు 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 తప్పితే ఉన్న అమ్మేసుడు లేని లెగులాడు అప్పులు చేసింది తప్పితే మన చంద్రశేఖరరావు మన తెలంగాణ కన్నా దేశ అప్పులతో అంతకన్నా మూడంతలు ఎక్కువైనాయి. కాబట్టి మన యువత కోసం ప్రతి వారు ఆలోచించాలా. మన దేశానికి స్వతంత్రం వచ్చింది కాంగ్రెస్, ఈనాడు ఇంత ఈనాడు తిరుగుతుంది కాంగ్రెస్, ఈనాడు దేశ ఇతర దేశాలతో సమానంగా ఉందంటే దీనికి కారణం కాంగ్రెస్. కాంగ్రెస్ బలపరిచినటువంటి దాన్ని ఈయన కుదరబెడుతుంది, అమ్ముకున్నాయి పెట్టుబడులు మళ్ళీ వీళ్ళు ఏం చేసిండ్రు అని చెప్తారు. కళ్ళున్నాయి నెత్తున్నాయి కానీ అసలు జ్ఞానం ఉందా లేదా అర్థమవుతుంది. ఈనాడు మన దగ్గర ఉన్నారు పిల్ల చిన్న నాయకులు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు చాలా మంచి రోజు. మనం మన భూపతి రెడ్డి అన్న గారిని ఎంత కష్టపడి గెలిపించినామో, ఈరోజు మన రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే మన జీవన్ రెడ్డి అన్న గారిని ఎంపీగా గెలిపించినప్పుడే మనం ఇవాళ మన భూపతి రెడ్డి అన్న గారికి ఒక బలం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా మనం మన మండలంలో మన మండలంలో ఖచ్చితంగా మనమే ఈ కాన్స్టిట్యున్సీలో మొదటి స్థానంలో ఉండాలి, మనమే అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ కార్యకర్త అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్లాగే ఇలా మన ముందుకు మళ్ళొకసారి కింద పడి మళ్ళా కొద్ది గెనుకుంటా గెనుకుంటా లేసుకుంటా వస్తున్న బాజిరెడ్డి గోవర్ధన్ ఒక్కసారి గోసిడ కొడితే ఎక్కడో భయపడ్డాడు. ఇంకొకసారి మళ్ళీ లేస్తా ఉన్నాడు, లేచి మళ్ళీ నిలబడంటే గెలుస్తాడట, అందరికి చెప్తా ఉన్నాడు. ఇంకా పది సంవత్సరాలు ఇచ్చి బాజిరెడ్డి అంటేనే ఫ్యాక్షనిస్ట్, బాజిరెడ్డి అంటేనే గుండాయిజం. ఇంకొకసారి మళ్ళా వస్తా ఉన్నాడు, మళ్ళీ నేను గెలుస్తా అని చెప్పేసి పది సంవత్సరాలు ఇచ్చిన అధికారం పల్లెల్లో ప్రతి పల్లెల్లో గొడవలే, భార్య భార్యాభర్తల మధ్య కొట్లాట పెడతాడు, అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టిండు. ఇవన్నీ చూసే ప్రజలు గొంతు తోడి పాతాళ లోకం దొరికారు, మళ్ళొకసారి వస్తారు. కాబట్టి మనం మళ్ళొకసారి కొడితే వంద లోతుల గొయ్యలు పడాలి, ఆయనకి దెబ్బ మీరు మనం చూపించాలని చెప్పేసి మండల ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి, ఈ అరవింద్ అనేట ఆయన ఉన్నాడు. అరవింద్ అయినా ఏం చెప్తున్నాడు, మనకు పసుపు బోర్డు తెస్తా పసుపు బోర్డు తెస్తా అని చెప్పేసి డ్రామా డ్రామా ఆడుతా ఉన్నారు, యాక్టింగ్ చేస్తారు. అంటే పిచ్చి ప్రజలు వీళ్ళకి ఎవరికి తెలియదు, ఏం తెలియదు మా డ్రామాలని. ఎక్కడున్నది నీ పసుపు బోర్డు, యాడున్నది నీ శిలాఫలకం, యాడున్నది నీ భూమి పూజ? ఈ నిజామాబాద్ జిల్లాలో ఎక్కడన్నా భూమి పూజ చేసిరా? లేదు. శిలాఫలకం ఉందా? లేదు. కానీ మళ్ళొకసారి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఇస్తేనే ఎక్కడ కూడా ఒక రూపాయి పైసా ఇచ్చిన దాఖలాలు లేవు, ఎక్కడ ఫండ్స్ పెట్టిన దాఖలాలు లేవు, ఏ ప్రజలను పట్టించుకున్న దాఖలాలు లేవు. అయినప్పటికీ కూడా మళ్ళొకసారి నన్ను మళ్ళా గెలిపిస్తారు అని చెప్పేసి ఒక రాముడి పేరు చెప్పుకొని వస్తా ఉన్నాడు. కాబట్టి మనం గమనించాలి, ఆయనను కూడా ఈసారి కొడితే మళ్ళా దిమ్మ తిరిగి చెవులు గియ్యి మనాలే, అట్లా చేయాలని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఒకటే, ఇవన్నీ డ్రామా పార్టీలే. మనలో మళ్ళొకసారి మోసం చేయడానికి వాళ్ళకు పది సంవత్సరాలు ఇచ్చినాం, ఏమి చేయలే. ఈ బీఆర్ఎస్ వాళ్ళకు పది సంవత్సరాలు ఇచ్చినాం, ఏమి చేయలే. మనల్ని ఎక్కడ మన భూములు ఏమైనాయి, ఆగమైపోయినాయి. మన బతుకులు ఏమైనాయి, ఆగమైపోయినాయి. ఇంకా అనేకంగా కక్షపూరిత ధోరణితోటి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇలా కళ్యాణ లక్ష్మి ఆపేది, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళకు పెన్షన్ కడి అయిందని చెప్పేసి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటే. ఇవన్నీ అరెస్టులు, ఇవన్నీ ఒక నాటకం, ఒక బూటకం, మనల్ని నమ్మించడానికే తప్ప ఇళ్లలో ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కాబట్టి వీళ్ళిద్దరిని దరిదాపుల కూడా రాకుండా కొట్టి జీవన్ రెడ్డి గారికి భారీ మెజార్టీ తోటి గెలిపించి రాహుల్ గాంధీ గారికి మనము ప్రధానమంత్రి చేయడానికి నన్ను పంపాలని చెప్పేసి భూపతి రెడ్డి అన్నగారికి ఒక ప్రతిష్ట నిలబెట్టాలని చెప్పేసి ఈ మండలి తరఫున మనమే ముందుండాల. ఒకటి ఇందల్వాయి ప్రజలకు కూడా ఒక ప్రత్యేకంగా, ఇందల్వాయి ప్రజలంటే చాలా తెలివి పరులు.
ఇది ఇందల్వాయి అంటే ఉద్యమాల గడ్డ, ఇందల్వాయి అంటే చాలా తెలివి పరులు, చాలా వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళు. మీరు అనుకుంటే మండలంలో మీరు ప్రభావితం చేస్తే మండలం అంతా మీరు ఎటు ఉంటారో మండల ప్రజలంతా అటే ఉంటారు. మీ దగ్గర ఈసారి భారీ మెజార్టీ వచ్చిందంటే.
మిత్రుడు సాయిరెడ్డి గారికి, అదేవిధంగా గోపి గారికి, గంగారెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు పెద్దలందరికీ పేరు పేరున, మరి ఇక్కడ కూర్చున్నటువంటి మిత్రులందరి పెద్దలందరికీ పేరు పేరున, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సైనికులకు మరి నమస్సుమంజలు తెలియజేస్తూ, మరి ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మరి మనము అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. మరి మన పార్లమెంట్ ఎన్నికల్లో మనకు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు.
కానీ కానిస్టేబుల్ కానీ వివిధ రంగాల్లో భర్తీ చేస్తూ ఉన్నాం. అది కూడా ఒక మెగా డిఎస్సి కూడా రాబోతుంది. ఎన్నికల గొడవలు ఆగింది. పదమూడు వేల మంది టీచర్లను మనం రిక్రూట్ చేసుకుని రాబోతున్నాం. ఈ విధంగా చెప్పింది చేస్తాం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇదొక కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వడమే కాకుండా స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు దేశం కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు జైల్లోకి పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అజమాయిషీ పార్టీ కాదు. ఇవాళ ఒక మాట అంటే మాట ఉంటాం, ఎన్ని కష్టాలైనా కానీ మాట ఇచ్చింది చేస్తాం. మరి మాట ఇచ్చిందే చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తామని కాంగ్రెస్ పార్టీ మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ నేను చెప్తాను, మూడు నెలలు మనకెన్ని. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు గతంలో ఏమన్నారు, అల్లుడొస్తే ఎక్కడ ఉండాలా, మరి బిడ్డొస్తే ఎక్కడ ఉండాలా, బర్రెనో మేకనో ఉంటే ఎక్కడ ఉండాలా అని పెద్ద పెద్ద మాటలు చెప్పి పది సంవత్సరాలు ఎవరికి ఇండ్లు రాలే. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడైనా వచ్చినాయా? రాలే. ఇవాళ ఎక్కడ చూసినా కానీ ఏమున్నాయి ఇక్కడ మీ ఇందలవాయిలో సరే ఒక పది కట్టిండొచ్చు కానీ అంటే చెప్తాను, ఇప్పుడు గన్నారంలో చూసినా ఇంకా స్లాబ్ కూడా పడలే. ఒక్కొక్క ఎమ్మెల్యేకి పది పది ఇండ్లు అయిపోయినాయి. కేసీఆర్ బిడ్డకు, కొడుకుకు, అల్లుడికి ఇట్లా వాళ్ళ కుటుంబం అంతా కూడా పది పది ఇండ్లు అయిపోయినాయి. పేదవానికి ఇల్లు కట్టడానికి ధైర్యం కాలే, మరి చేతులు రాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన మూడు నెలలనే మొన్న బడ్జెట్లో ఇరవై రెండు వేల కోట్లు ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లకే ప్రకటించింది. అది కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్లు మేము కట్టిస్తామని చెప్తా ఉన్నాం. బాజాబ్తా ఇప్పుడు ఎన్నికల కోడ్ కాగానే మేము ఆ పని కూడా చేయబోతా ఉన్నాం. ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇంతకుముందు మన గ్రామంలోనే ఎన్నికల ప్రచారాలప్పుడు కూడా తిరిగినప్పుడు కూడా ఏ గ్రామంలో అయినా మేము అడిగితే ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లే కనబడ్డాయి, ఇందిరమ్మ ఇచ్చిన భూములే కనబడ్డాయి. కానీ ఈ దరిద్రుడు పరిపాలన చేసి మరి ఇందిరమ్మ ఇండ్లు కూలిపోతున్నాయి కానీ వీళ్ళు కొత్త ఇల్లు ఇయ్యలే, ఇంకా పేదల భూములు గుంజుకున్నారు. మీకు అందరు కూడా తెలిసి ఇలా ఇలా ఇందల్వాయి మండలంలో ఎక్కువ మంది తాండాల వాసులు ఉంటారు, మన గిరిజనులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కష్టాలలో మేము పోయినాం. పోడు భూముల సమస్య ఉన్నది. ఎవరు సృష్టించిన పోడు భూముల సమస్య? అసలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మీకు పట్టాలు, కాంగ్రెస్ పార్టీ ఇండ్లు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చింది, రిజర్వేషన్ ఇచ్చింది. ఇలా మీ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు, మరి బ్యాంక్ మేనేజర్లు, లెక్చరర్లు ఉన్నత స్థాయిలో ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యమే.
అది మీరు గ్రహించండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదో మీ పోడు భూములకు కూడా ప్రతి పోడు భూమిని మీది మీకు పట్టాలు చేయించి మరి హక్కు పత్రాలు ఇచ్చే బాధ్యత మాది. ధరణిలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ధరణి మీద ఒక కమిటీ వేసినాం, ధరణిలో కూడా రీఆర్గనైజేషన్ జరుగుతూ ఉంది. అవసరం ఉంటే ధరణిలో మార్పులు చేసి లేకుంటే కొత్త రెవెన్యూ చట్టం అన్న తెచ్చి మీ భూములు మీకు ఇచ్చే అప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ చేసిన ఎన్నో ఉన్నాయి. ఇవాళ కేసీఆర్ చేసేది ఏందయ్యా? మన ఇందల్వాయిలో ఒక మేస్త్రి కడితే ఒక ఇల్లు యాభై ఏళ్ళు ఉంటుంది, యాభై ఏళ్ళు ఉంటుంది ఒక ఇల్లు కడితే. ఇవాళ కేసీఆర్ అంటున్నాడు రెండే పిల్లలు పోయినాయి కదా ఏమైతా అంటే మన ఇల్లుకి ఇరవై పిల్లలు ఉంటాయా, రెండు పిల్లలు కూలిపోతే ఇల్లు ఉంటుందా? ఇల్లు ఉంటుందా? మరి ఎవరు కట్టినరా ఆ ప్రాజెక్టు? కేసీఆర్ నేనే మేధావిని, నేనే మునగాని, ఈ ప్రపంచంలో నాకంటే ఎక్కువ ఇంజనీర్ వాడు లేనే లేడు, తెలంగాణ పొద్దున్న దాకా కష్టపడని చెప్పి అప్పు తెచ్చి లక్ష కోట్లు ఖర్చు పెడితే ఇవాళ పాతకాలంలో ఒక సామెత ఉండే, రాజుల పాలు రాజుల పైసా రాళ్ళ పాలు అయిందంట. ఇవాళ ఏమైంది? తెలంగాణ ప్రజల సొమ్ము గంగపాలు చేసావు కేసీఆర్. ఇవాళ ఉన్న మూడు ప్రాజెక్టులు సుందిల్ల అన్నారం మొత్తం కుంగిపోయి మునిగిపోతున్నాయి. మూడు నెలలకి మూడున్నర సంవత్సరాలకే ఒక నీరు చుక్కలేదు. ఇవాళ కుంగిపోతున్నాయని ఎక్స్పర్ట్ ఇస్తే అది కొట్టుకపోతే ప్రాజెక్ట్ అంటే ఇవాళ ముప్పై టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేసిండు. పది సంవత్సరాల నుండి ఒక గుంటకు నీళ్ళు ఇవ్వలే, కొత్తగా లక్ష కోట్లు ఖర్చు పెట్టి అందులో కమిషన్ దొబ్బిరు. ఇక్కడ మన దగ్గర కూడా కవిత మన ఆయన బావ ఎవరు మరిది ఈ పైపులు వేసే వ్యక్తి, ఎక్కడైనా ఒక గుంటకు నీళ్ళు వచ్చినాయా? ఏం చెప్పినప్పుడు అప్పుడున్న వ్యక్తి సరే అది గత ఎన్నికలు మనం చెప్పినాం, కానీ ఇవాళ మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చింది మూడు నెలలు అయిపోయింది ఇంకా ఏం చేస్తలేదు అంటే కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ ఉండదు అన్నారు. ఇలా కరెంట్ ఉండలేదా? ఇలా పొలాలు ఎండిపోదానికి కారణం ఎవరు? మీరు ప్రాజెక్టు కంప్లీట్ చేయకపోవడం వల్ల. కాంగ్రెస్ వస్తే కరువు వచ్చిందంట. అంటే మాట్లాడు అంటే అయ్యా కొడుకు మొత్తం నెత్తి ఖరాబ్ అయిపోయి పాగలైపోయారు, అసలు అధికారం పోయిందని చెప్పి కేసీఆర్ ఒకటి మాట్లాడతాడు, కేటీఆర్ ఒకటి మాట్లాడతాడు. అరే ఓపిక లేదా? మూడు నెలలు మూడు నెలలు అవుతుంది కొత్త ప్రభుత్వం వచ్చి, పదేళ్ళు మీరేం పీకిరు? ఇవాళ వీడు కూడా మాట్లాడుతాడు మన గోవర్ధన్, వానికైతే సిగ్గుశరం ఏమీ లేదు. పదేళ్ళు ఏం పీకినావా నువ్వు? ఇవాళ కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు, ఇంకా మళ్ళా గెలుస్తాడంట. అంటే ఇలా జక్కడన్ వల్ల మీటింగ్ పెడితే యాభై మంది లేరు, వీడు గెలుస్తాడంట. అంటే వంట వంట లాదే లేదు, డైపర్ పట్టుకొని తిరుగుతుండు, దవాఖానలో వండేటోడు వాడిని పట్టుకొచ్చి బజార్లో దింపి ఇలా టీఆర్ఎస్ ఓటాలండి. ఎందుకు వేయాలి? ఎందుకు వేయాలి ఓటు అంటున్నా? పదేళ్ళు ఇక్కడ ఏం చేసావని ఎందుకు అడుగుతున్నావు ఓటు మళ్ళా నువ్వు? సో నీకు ఒక ఒకవేళ టీఆర్ఎస్లో ఇద్దరు ముగ్గురు గెలుస్తారు, ఏం చేస్తారు? ఏం చేస్తారు? మళ్ళీ బీజేపీతో కలుస్తారా? మనం చూడలే పది సంవత్సరాలు.
టేకు గుర్తుకే ఉన్నది కాబట్టి అక్కడ బీజేపీ వాళ్ళు చేసేది ఏముందంటే చెప్తున్నారు మీరు అందరు యువతని.